ఒకప్పుడు హనుమాన్ తన శక్తిని మరియు ధైర్యాన్ని పరీక్షించుకుంటూ Kishkindha అడవుల లోతులలో తిరుగుతున్నాడు. అతను పెద్ద ఎత్తైన పర్వతం పైకి దూకుతూ అక్కడ ఆకాశంలో మెరిసే ఒక రహస్య రత్నం కనిపెట్టాడు. అది సాధారణ రత్నం కాదు. ఆ రత్నం ఆకాశంలో ప్రగల్భంగా కదలుతూ దాని చుట్టూ చిన్న తారలు మెరుసుతాయి. అది ఎవరూ చూడలేని ఒక దివ్య శక్తి నిలయం. హనుమాన్ ఆసక్తితో రత్నానికి దగ్గరగా వెళ్ళాడు. అక్కడి దగ్గర ఒక పురాతన ఆకాశ పక్షి అతని ఎదురుకు వచ్చి చెప్పింది, హనుమాన్, ఈ రత్నం ఎప్పుడూ భూమిపై పడదు. ఇది ధైర్యం, సత్యం మరియు విశ్వాసాన్ని మాత్రమే గుర్తించగలదు. దీన్ని పొందటానికి నువ్వు అంతరిక్షంలో ఒక మహాప్రయాణం చేయాలి. హనుమాన్ ధైర్యంగా అంగీకరించాడు. అతను ఆ రత్నాన్ని అందుకునేందుకు ఆకాశంలో కొత్త మార్గాలు, మేఘాల మధ్య ప్రకాశించే తారలలో నుండి ప్రయాణించాడు. ప్రతి అడుగు ఒక సంక్లిష్ట పరీక్ష. అక్కడి వాయు, మెరుపులు, గాలి వీక్షణ అన్నీ అతని ధైర్యాన్ని పరీక్షిస్తున్నాయి. తరువాత అతను ఆ రత్నానికి చేరాడు. అక్కడ ఆ రత్నం మెల్లగా గ్లోయింగ్ అవుతుంది మరియు హనుమాన్ లోపల ఒక దివ్య శక్తి ప్రవహించింది. అతని ధైర్యం 10 రెట్లు పెరిగింది. అతను ఎప్పుడూ ఊహించని ధైర్యాన్ని మరియు శక్తిని పొందాడు. భవిష్యత్తులో రామాయణ సాహసాల్లో ఇది అతనికి అత్యంత సహాయం అందిస్తుంది. హనుమాన్ అర్థం చేసుకున్నాడు, కష్టం, ధైర్యం, విశ్వాసం ఉన్న చోటే అసలు శక్తి దాగి ఉంటుంది. కథ పాఠం: ఎప్పుడూ శక్తి బయట కనిపించదు. అది ధైర్యం, విశ్వాసం, మనసులోని స్థిరత్వంలో ఉంటుంది.